కార్మిక సంఘాల నాయకుల ఆందోళనలపై జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ చేసిన వ్యాఖ్యలు ఆ పార్టీకి తలనొప్పిగా మారాయి. ప్లాంట్ను పరిరక్షించేందుకు ముందుకు రాకుండా జనసేన పార్టీ బొలిశెట్టి సత్య లాంటి వారితో ఉద్దేశపూర్వకంగా వ్యాఖ్యలు చేయిస్తోందని కార్మిక సంఘాల నాయకులు ఫైర్ అవుతున్నారు.
విశాఖ స్టీల్ ప్లాంటుపై రాజకీయం వేడెక్కుతుంటే కార్మికుల్లో సందిగ్ధం నెలకొంది. వివిధ పార్టీల నాయకుల విభిన్న ప్రకటనలు, పరస్పర విమర్శలతో ఉద్యోగుల్లో అయోమయం నెలకొంది. ఎలాగైనా కేంద్రంతో మాట్లాడి స్టీల్ ప్లాంటును పరిరక్షిస్తామని ఎన్డీఏ కూటమి నేతలంటుంటే సీఎం చంద్రబాబు ప్రధానిపై ఒత్తిడి తేకుండా అది సాధ్యమవుతుందా అని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. అయితే తాజాగా జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ మరో అడుగు ముందుకేసి కొంతమంది కార్మిక సంఘాల నాయకులు అమ్ముడుపోయారని, అందుకే ఉద్యమం నీరుగారుతోందని చెప్పడం హాట్ టాపిక్గా మారింది.
వాసవికాంత్ గారు ఇంట్లోనే కూర్చొని సోప్ మేకింగ్ బిజినెస్ చేస్తూ 36 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఆమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగాలంటే అఖిలపక్షం ఏర్పాటు చేసి సీఎం ఆధ్వర్యంలో ఢిల్లీ వెళ్లాలని సూచించారు. స్టీల్ ప్లాంట్ నిర్వాసితులను పక్కన పెట్టి దొంగ ఉద్యమాలు చేస్తున్న కార్మిక సంఘాల నాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలవాలని అనుకుంటున్నారని, అది మంచిదే అన్నారు. అయితే ఇన్నాళ్లు ఎందుకు అఖిలపక్షం వెయ్యమని అడగలేదని యువ నాయకులు కార్మిక సంఘాల నాయకులను చాచిపెట్టి కొట్టాలని బొలిశెట్టి సత్యనారాయణ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
అమ్మో ఒకవేళ ప్రైవేటైజేషన్ ఆగిపోతే పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ క్రెడిట్ వచ్చేస్తుందో అని గబగబా ఆదరాగా సంఘాలన్నీ దుకాణాలు తెరిచి కూర్చున్నాయి. కూర్చొని దొంగ ఉద్యమాలు, ఏది సరైన ఉద్యమం కాదు. పవన్ కళ్యాణ్ గారిని కలుద్దాం అనుకుంటున్నారు, చాలా మంచిది. కానీ ముందు కలిసే ముందు పాత పద్ధతిలో తువ్వాళ్ళు మెడలేసి కొడతారు చూసారా, అలాగే చాచిపెట్టి కొట్టాలి యూనియన్ నాయకులందరినీ. ఎందుకు ఇన్నాళ్ళు మీరు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళలేదు, ఎందుకు ఇన్నాళ్ళు మీరు అఖిలపక్షం వేయలేదని ఎందుకు అడగలేకపోతున్నారు?
జనసేన నేత బొలిశెట్టి వ్యాఖ్యలపై కార్మిక సంఘాల నాయకులు భగ్గుమంటున్నారు. బీజేపీకి బొలిశెట్టి సత్యనారాయణ అమ్ముడుపోయారని, స్టీల్ ప్లాంటును మట్టుబెట్టాలని చూస్తే ఊరుకోమని హెచ్చరిస్తున్నారు.
ఇక్కడ ఉన్న స్థానిక నేతల్ని చెప్పుతో కొడతాను, కర్రలతో కొడతాను అనే స్టేట్మెంట్ చాలా ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. అటువంటి వ్యాఖ్యలు చేస్తే ఎవడైతే ఈ స్టేట్మెంట్ ఇచ్చారో వాడు చెప్పు దెబ్బలు తగ్గుతాయి. మరి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి కూర్చొని నా ఈ ప్లాంట్ కాపాడాలని చెప్పలేని ఈ పవన్ కళ్యాణ్ ఈ రకమైన ప్రకటనలు ఇప్పించడం వారి నాయకత్వంతో చాలా అసందర్భం, ప్రేలాపన అండి.
ఒక పక్క కేంద్ర ప్రభుత్వం ఆదేశించినటువంటి ఆంక్షలన్నీ కూడా అమలు జరుపుతున్నారు. నగర్నార్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అన్ని కూడా ఇంటర్వ్యూ రూపేణా జరపడానికి ఆల్రెడీ సర్క్యులర్ ఇచ్చారు. ఒక పక్క కాంట్రాక్ట్ కార్మికులు తీసేయడానికి సర్క్యులర్ ఇచ్చారు. ఒక పక్క రా మెటీరియల్ కొనుగోలు చేయమన్నారు. ఎవడైనా సరే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడడానికి ముందుకు వస్తే స్వాగతిస్తాం. అవాకులు చివాకులు పేలి బీజేపీకి తొత్తులుగా మారి ఈ పరిశ్రమని మట్టు పెట్టాలని ప్రయత్నం చేస్తే నాలుగు అడ్డంగా చీరేస్తాం.
స్టీల్ ప్లాంట్ ఉద్యమంలో కలిసొస్తే అందర్నీ స్వాగతిస్తామని, లేకుంటే తగిన బుద్ధి చెప్తామంటున్నారు.